మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒక్కరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. సీనియర్ పిరమిడ్ మాస్టర్ జ్యోతి జ్ఞాన సందేశం ఇచ్చారు. మనం ఎలాంటి స్థితిలో ఉన్నామన్న సంగతి తెలుసుకోవాలని సూచించారు. ఎలాంటి కష్టాన్నైనా చిరునవ్వుతో స్వీకరించాలన్నారు. ఎప్పుడు కూడా సత్యం వైపు ప్రయాణం చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వెంకటరమణ సంగకారణ లక్ష్మీ రమణ. దోషములించకరే భక్తుల బ్రోచేవాడా వెంకటరమణ చేసేవాడ వెంకటరమణ సంగకారణ లక్ష్మీ రమణ లక్ష్మీ రమణ. సకలాభరణ సకల ప్రియ గుణశీల వెంకటరమణ సంగకారణ లక్ష్మీ రమణ లక్ష్మీ రమణ. నిత్యమ భక్తితో నిన్ను ధ్యానించే భాగ్యం.